అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను క్యాబేజీ పకోడీ వేస్తున్నాను మనం లంచ్లోకి. దానికి కావాల్సినవి కూడా చిన్న క్యాబేజీ ఎంత బొట్టు తీసుకున్నాను, కట్ చేసి కడిగి పక్కన పెట్టాను. దాంట్లో కావాల్సిన కూడా పచ్చిమిర్చి చీల్చుకున్నాను, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇదిగోండి, ఇది కార్న్ఫ్లోర్ ఒక మూడు స్పూన్లు, బియ్యం పిండి ఒక రెండు స్పూన్లు, కలరు ఫుడ్ కలరు అండి. ఇందులో కావాల్సిన ఇదిగోండి కారం ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను, ధనియాల పౌడర్ ఒక స్పూను, పసుపు కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మనం దీంట్లో కలిపేసుకుందాం. క్యాబేజీ పొడవుగా కట్ చేయలేదు, చిన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇదిగోండి, ఇవన్నీ మనం కారం, ధనియాల పౌడర్, జీలకర్ర, పసుపు, ఉప్పు ఇవి వేసేసుకున్నాం కదా. దీంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎత్తుకోండి. ఇప్పుడు బాగా మనం ఇందులో కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను, బియ్యం పిండి కూడా వేస్తున్నాను. మనం కొంచెం కలర్ కూడా వేసుకుందాం అండి. Food colour. ఇప్పుడు ఇవన్నీ మనం వాటర్ వేయకుండా కలిపేసుకుందాం బాగా. వాటర్ కావాలంటే వేసుకుందాం. ఇదిగోండి, బాగా కలిపేసుకుని దీంట్లో కొంచెం సోడా పొడి వేస్తున్నాను. కొంచెం స్టవ్ వెలిగించి ఆయిల్ పోసానండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మనం ఇవన్నీ బాగా కలిపేసుకున్నాం అన్నమాట. దీంట్లో కొంచెం వేసుకుంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. నేను బియ్యం పిండి వేసాను కదా, కార్న్ఫ్లోర్ సరిపోద్ది అనుకుంటున్నాను. నేను ఉప్పు చూస్తానండి. ఒక స్పూన్ వేసాను ఉప్పు. ఉప్పు చూస్తాను, చప్పగా ఉంటేనే బాగుంటుంది, మళ్ళీ ఉప్పు ఎక్కువైతే బాగోదు. సరిపోయిందండి. ఎత్తుకోను. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పకోడీ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు ఇవి పకోడీలా వేసేసుకుందాం.
ఇది రైస్లోకి బాగుంటుంది మనకి. పప్పు పప్పు కానీ పప్పుచారు కానీ చారులో కానీ బాగుంటుంది. ఇంకా చారు ఉందని నేను ఇంకా కూరలు ఎక్కువైపోతున్నాయని ఫ్రై చేస్తున్నాను అన్నమాట. ఈరోజు మీరైతే నేను ఈరోజు అయితే టిఫిన్ మినపట్టేసుకున్నామండి. మీరేం టిఫిన్ చేసుకున్నారు, మీరేం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇవి మన ఊరిలో కూడా తినడానికి బాగుంటాయండి. అందుకే ఇంకా పకోడీ వేసేస్తే కొంచెం లంచ్లో సైడు చారు ఉంది, నిన్న ఇంకా కూరలు ఉన్నాయండి, చామదుంపలు పులుసు అవి ఇంకా ఫ్రై చేసేస్తున్నాను, పకోడీ వేసేస్తున్నాను అన్నమాట. మనకు కావాలంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు అన్నమాట అండి. చూసారా, కొంచెం కలర్ వేసుకున్నాం కదా, ఫుడ్ కలర్. ఇందులో పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకున్నాము, అవి తింటే బాగుంటాయండి రైస్లోకి, పప్పు కానీ పప్పుచారు కానీ చారులోకి. మేమైతే చారు పెట్టాను, చారు ఉందండి, అందుకే ఇంకా క్యాబేజీ పకోడీ చేసేస్తున్నాను అన్నమాట. Kummi youtube channel support చేస్తూ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి. ఇవాళ డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. చూసారా, తీసుకుని ఒక వాయ వేసుకున్నాను. ఇప్పుడు ఈ సీజన్లోని క్యాబేజీ వచ్చే సీజన్లో పెళ్ళిళ్ళు ఏమైనా ఫంక్షన్ ఉంటే ఎక్కువ ఈ ఫ్రై చేసేస్తారన్నమాట అండి. ఇంకా మనకు కావాలితే బియ్యం బియ్యం పిండి కానీ శనగపిండి కానీ వేసుకుంటే ఇంట్లో స్నాక్స్ కింద తినడానికి కూడా బాగుంటుంది. తీసేసుకుని ఇంకొక వాయి వేస్తాను, ఇంకొక వాయి వేసేస్తాను. ఇదిగోండి, ఇవి కూడా మనం వేగిపోతున్నాయి, చాలా బాగుంటాయండి ఇవి. ఒట్టినొట్టును కూడా తినడానికి బాగుంటాయి అన్నమాట మనకి. అసలు మంచూరియా చేద్దాం అనుకున్నాను, ఉన్నాయి కదా అని మంచూరియా చేద్దాం అనుకుంటే ఇంకా సర్లే ఫ్రై చేసేద్దాం రైస్లోకి, కర్రీ కర్రీ చేయకుండా బాగుంటుంది. ఇవాళ సాఫ్ట్గా మనం చారు వేసుకుని నంచుకుని తింటే బాగుంటుందని ఈరోజు నేనైతే క్యాబేజీ పకోడీ చేస్తున్నాను అనమాట. ఇవిగోండి, ఇవి కూడా మనం ఫ్రై అయిపోయి తీసేసుకుందాం అండి. ఇలా తీసేసుకుందాం అండి. చూసారు కదా, ఇదిగోండి ఇంకొక ఇంకో కొంచెం వేసేద్దాం.
ఇవి కూడా వేపాక తీసేసుకుందాం. ఇదిగోండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. ఇదిగోండి, క్యాబేజీ పకోడీ వేసేసాను, చూసారా? ఇప్పుడు మనం ఇవి టేస్ట్ చేద్దాం. చూడండి ఎంత ఎలా ఉన్నాయంటే, చూసారా కరకరలాడుతుంది. గుమ్మడియాలు ఉంటాయి, చక్కగా వచ్చినాయి చూసారా, గుమ్మడిలాగా వచ్చినాయండి. చాలా బాగుంది. వీడియో పెడతాను చూడండి. చాలా బాగుందండి. అల్లం వెల్లుల్లిపాయ ఫ్లేవరు, గరం జీలకర్ర ఇవన్నీ వేసాము. చాలా చాలా టేస్ట్గా ఉందండి. వీడియో పెడతాను Kummi youtube ఛానల్కి చూ వెళ్ళి చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Kummi youtube ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజైతే ఈ రెసిపీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటా.